హాయ్ అండి, నమస్తే. మన SPOORTHY MOTHER HOME subscribers అందరికీ, మన SPOORTHY MOTHER HOME బాగుండాలి అని ఇప్పటివరకు సహాయం చేసిన దాతలందరికీ పేరు పేరున మా ధన్యవాదాలు. అలాగే ఈ SPOORTHY MOTHER HOME మనం బేస్మెంట్ వరకు తీసుకొచ్చాము దాతల సహాయం వల్ల. అనాథాశ్రమము ఇంకొద్ది రోజుల్లో పర్మిషన్ క్యాన్సిల్ అవ్వబోతూ ఉంది. ఈ అనాథ పిల్లలందరినీ కూడా తీసుకుపోయి రోడ్డు మీద పడేయాలి అనే ఆలోచనతో అయితే నేనైతే మొదలుపెట్టలేదు. ఒకవేళ నేను అలా అనుకుంటేనే ఇప్పటికీ ఈ స్థలం కొనేవాడిని కాదు, తర్వాత బిల్డింగ్ కట్టాలి అని అనుకునేవాడిని కాదు. మరి ఇవన్నీ అనుకున్నాను, చేస్తున్నాను అంటే తీసుకుపోయి అనాథ పిల్లలందరినీ తీసుకుపోయి రోడ్డు మీద పడేయాలి అని అనుకోలేదు కాబట్టి ఇవన్నీ కూడా మొదలుపెట్టినాను. కానీ దాతలందరూ కూడా సహకరిస్తే నేను సొంతంగా ఇక్కడ నిలబడి నేనే పని చేయించి దీన్ని, ఎందుకంటే ఇంతకుముందు కూడా అతను నిలబడి పని చేయించలేదు. ఇక్కడ సిమెంట్ తెప్పించడం కానీ, కంకర తెప్పించడం కానీ, ఇసుక తెప్పించడం కానీ ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ నేనే దగ్గరుండి పని చేయించాను కాబట్టి ఇప్పుడు కూడా నేనే దగ్గరుండి పని చేయించాలనుకుంటున్నాను. ఎందుకంటే ఎవరి కోసం వెయిట్ చేస్తే ఇక్కడ చూడండి ఎంత సిలుం పడతాయంటే కడ్డీలన్నీ సిలుం పట్టిపోతాయి, చాలా లాస్ అవుతాం మనము. కాబట్టి ఇలాంటి పరిస్థితి అనేది మళ్ళీ మళ్ళీ రాకుండా చేసుకోవాలి అంటే మనం ఫండింగ్ ప్రాబ్లం లేకుండా చేసుకోవాలి. ఇక్కడ రూమ్లో కూడా మనకు సిమెంట్ ఉంది కొంత, అది కూడా గడ్డగట్టిపోతుంది. తర్వాత మనం కొన్ని అతను కాంట్రాక్ట్ చెప్పిన దాన్ని బట్టి కడ్డీలు కూడా మనం చాలా ఎక్కువ తెప్పించేసినాము ముందే. అవన్నీ కూడా కడ్డీలన్నీ కూడా సిలుం పట్టిపోతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం చాలా లాస్ అవుతాము, అంటే చాలా రకాలుగా మనం నష్టపోతాము. ఇలా నష్టపోకుండా ఉండాలి అంటే మళ్ళీ మనం పని స్టార్ట్ చేసి మనము మళ్ళీ ముందుకు వెళ్ళాలనుకుంటున్నాము. మరి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఈ ఛానల్ని కనీసం సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మేము తీసేటువంటి వీడియోలు ప్రతి ఒక్కరు కూడా మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మేము నష్టపోతున్నటువంటి నష్టంలోంచి మమ్మల్ని గట్టెక్కిస్తారని, అలాగే మేము పడుతున్నటువంటి ఈ కష్టాలు, ఈ బాధలోంచి ఈ అనాథ పిల్లలతో పాటు నా మానసిక వేదనను, అలాగే నేను పడుతున్న బాధను కూడా ఒక్కసారి గమనించి మీకు తోచిన విధంగా వీడియో చూసిన ప్రతి ఒక్కరు కింద ఫోన్పే నెంబర్ ఉంటుంది. కనీసం 100 రూపాయల నుంచి మీకు తోచినంతగా ఎంత వీలైతే అంత అనాథాశ్రమం అకౌంట్ది స్కానర్ ఉంటుంది, లేదంటే నా నెంబర్ ఉంటుంది కింద, ఆ నెంబర్ ఫోన్ చేసి స్కానర్ పంపిస్తాను వాట్సాప్లో మీకు. నా చేతికి అయితే అమౌంట్ ఇవ్వద్దు, ఎవరికి క్యాష్ ఇవ్వాల్సిన అవసరం లేదు. మీరంతా కూడా ఫోన్పే చేస్తే అనాథాశ్రమం అకౌంట్లోంచి సిమెంట్ షాప్కి, అలాగే మనం ఏ పనులు చేయాలనుకుంటున్నామో ఈ శుద్ధ తోలిచ్చిన వాళ్ళకి, తర్వాత మనం కంకర తెప్పించుకోవాలనుకుంటున్నాం ఆ కంకర వాళ్ళకి, అలాగే సిమెంట్ కావాలి సిమెంట్ వాళ్ళకి, ఇంకా కొన్ని రాళ్ళు అవసరమవుతాయి రాళ్ళు తోలిచ్చే వాళ్ళకి, ఇలా దాదాపు వాటితో పాటు పని చేసేటువంటి కూలీలు ఉన్నారు కదా, ఆ కూలీలకి ఇవన్నీ కూడా మన అనాథాశ్రమం అకౌంట్ ఉంది కదండి, ఆ అకౌంట్లోంచి వెళ్ళిపోతాయి.
ఇవన్నీ కూడా చేయాలి, జరగాలి అని కోరుకున్న ప్రతి ఒక్కరు మీకు తోచినంతగా, మీకు ఎంత వీలైతే అంత. ఎందుకంటే ఎవరి కోసమే నేను ఆ కాంట్రాక్టర్ కోసమో లేకుంటే ఇంజనీర్ కోసమో ఆగితే ఇక్కడ నేను చాలా రకాలుగా నష్టపోయే పరిస్థితులు అయితే నేను కనబడుతుంది నాకు. 15 లక్షలు ఇప్పుడు నేను అతనికి అకౌంట్లో వేసే పరిస్థితిలో నేను లేను, నేను వేయలేను కూడా. ఎందుకంటే నేను నా ఇల్లు నిర్మించుకోవట్లేదు ఇక్కడ. నేను ఆల్రెడీ లోన్ తీసుకొని అతను తెలుసు నేను లోన్ తీసుకున్నాను. ఆ లోన్ ద్వారా ఇదంతా కూడా దగ్గర నుండి చూస్తున్నానని అతను తెలుసు. అయినా కూడా అతను మరి అలా మొండికేస్తున్నా అంటే తన ఇష్టము, మనం ఏం చేయలేం. కాబట్టి ప్రతి ఒక్కరు దయచేసి ఇలా సిలుం పట్టిపోయేటువంటి కడ్డీలన్నీ కూడా మళ్ళీ మనము తీసుకెళ్ళిపోయి అక్కడ అనాథాశ్రమం నిర్మిద్దాము. దానికి మీ వంతు సహాయంగా మీకు తోచిన విధంగా సపోర్ట్ చేయండి. అది ఎంతైనా సరే ఎవరికి అమౌంట్ ఇవ్వద్దు. దయచేసి మీకు స్కానర్ పంపిస్తాము, లేదంటే కింద నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే మీకు వాట్సాప్లో స్కానర్ పంపిస్తాను. ఆ అకౌంట్కి మాత్రమే కొట్టండి. ఆ అకౌంట్లోంచి ఇలా మరి ఎవరికైతే మనం పనులు చేస్తా ఉన్నామో వాళ్ళకి వెళ్ళిపోతాయి. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ అనాథ పిల్లల వాళ్ళ బాధను గమనించి వారిని గుర్తించి వారికి సహాయం చేసి ఈ అనాథాశ్రమం నిలబెట్టాలని నా ఆశయంతో పాటు మీకు కూడా ఆశ ఉంటుంది చాలామందికి అనాథలకు హెల్ప్ చేయాలని. ఈ విధంగా హెల్ప్ చేసి ఆ పిల్లల జీవితాన్ని నిలబెట్టాలని కోరుకుంటున్నాను. Thank you అండి. ప్రతి ఒక్కరికి ఇప్పటివరకు మాకు సహాయం చేసిన ప్రతి దాతకి పేరు పేరున మా ధన్యవాదాలు. ఒకవేళ మీరు ఏ విధంగా పబ్లిసిటీ చేయమన్నా చేస్తాం మీ పేర్లను. కాబట్టి సహాయం చేయండి, సపోర్ట్ చేయండి. Thank you friends. మర్చిపో.